ఎకరాకి ఒక 20 బస్తాల పైనే వాడాము. ఇది వాడిన తర్వాత ఎక్కువ యూజ్ చేయడం లేదు మేడం. ఇప్పుడు ఎకరాకి రెండు వేసే కాడ ఒకటి వేస్తాం దీంట్లోకి అంతే మేడం. నలుపుకు వస్తుంది చేను కూడా, గుల్లబారుతుంది చేను ఈ Avani Sudhi వాడడం వల్ల. తర్వాత ప్రాణ చీట వచ్చేసి కూడా సట్టు రాలకుండా కానీ లాకు కానీ పూత సెట్టింగ్ కానీ బాగానే ఉంటది మేడం. అది కూడా పర్లేదు, వేరే డెవలప్మెంట్ కి వస్తుంది, చెట్టు కూడా ఎదుగుదలగా ఉంటది, అన్ని విధాలుగా బాగుంటది.
జరుగుతుంది మీకు మొక్కలు
Avani Sudhi అయితే కాపు కూడా ఎక్కువనే ఉంటది, దిగుబడి కూడా బాగానే వస్తుంది. ఎకరాకి ఒక 20 క్వింటాల దగ్గర రావచ్చు మేడం. ఇప్పటి వరకు అయితే తాలుగాయ తక్కువ శాతమే ఉంటది.
ఉంది. అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కులమాల గ్రామంలో ఉన్నాము.
గ్రామం
మునుస్వామి గారు గత 2 సంవత్సరాల నుంచి Mutate company Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. Mutate company Avani Sudhi Praanya Cheeto వాడడం వలన ఏమేం మార్పులు గమనించారనే విషయం తన మాటలో తెలుసుకుందాము. మీరు గత 2 సంవత్సరాల నుంచి Mutate company Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు కదా, ఎన్ని సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నారు?
అవును, అంటే 6 సంవత్సరాల పైన అయింది మేడం.
అంతకుముందు ఎకరానికి ఎన్ని కట్టల చొప్పున వాడేవాళ్ళు?
ఎకరాకి ఒక 20 బస్తాల పైనే వాడాము. ఇది వాడిన తర్వాత ఎక్కువ యూజ్ చేయడం లేదు మేడం. ఇప్పుడు ఎకరాకి ఒకటి రెండు వేసే కాడ ఒకటి వేస్తాం దీంట్లోకి అంతే మేడం. నలుపుకు వస్తుంది చేను కూడా, గుల్లబారుతుంది చేను. అందులోన కొంచెం చేను కూడా మెత్తదనం, భూమి కంత గట్టిగా అయినది కూడా మెత్తగా అయిపోతుంది దీనికి ఈ Avani Sudhi వాడడం వల్ల. తర్వాత ప్రాణ చీట వచ్చేసి కూడా సట్టు రాలకుండా కానీ లాకు కానీ పూత సెట్టింగ్ కానీ బాగానే ఉంటది మేడం. అది కూడా పర్లేదు, వేరే డెవలప్మెంట్ కి వస్తుంది, చెట్టు కూడా ఎదుగుదలగా ఉంటది, అన్ని విధాలుగా బాగుంటది.
జరుగుతుంది మీకు మొక్కలు
Avani Sudhi అయితే కాపు కూడా ఎక్కువనే ఉంటది, దిగుబడి కూడా బాగానే వస్తుంది.
ఓకే. కాయ సైజు, రంగు ఉంది
సైజు కూడా పర్వాలేదు మేడం, బాగానే ఉంటది. తాలుగాయ తక్కువ శాతమే ఉంటది.
ఎంత అంటే సుమారు లాస్ట్ ఇయర్ మీరు వేశారు కదా,
ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు పోయినసారి సంవత్సరంలోన ఒక 40 సంచులు తాలుగాయ ఇది వేయకుండా ముందర 40 సంచులు అయ్యిండే తాలుగాయలే, మంచి 12 అయ్యిండే. నిరుడు సంవత్సరము తాలుగాయలు 5 అయితే మంచివి 50 సంచులు అయినాయి.
ఎన్నిసార్లు ఇచ్చారు Avani Sudhi? ఎన్నిసార్లు ఇచ్చారు?
2 సార్లు ఇచ్చినా మేడం. బోధ పుంచేటప్పుడు ఒకసారి ఇచ్చినాను, మళ్ళీ తర్వాత 20 రోజులకు ఒకసారి ఇచ్చినాను. ప్రాణ చీట 2 సార్లు యూజ్ చేసిన.
ఇప్పుడు Avani Sudhi ఇచ్చినప్పుడు ఏం మార్పు కనపడుతుంది మొక్కలు?
మొక్కలను ఎరుపుకు సాయి ఉన్నది కూడా నలుపుకు వస్తుంది, మెత్తదనం ఉంటుంది, భూమి కూడా చెట్టు కూడా వెదుగుదలగానే వస్తుంది, వేరే డెవలప్మెంట్ బాగానే ఉంటుంది,
ఈ Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు మొక్కలో ఏం మార్పు వస్తుంది?
మెత్తదనం వస్తుంది, తెగులు కూడా రాకుండా పూత అట్లే సెట్ అయిపోతాయి మేడం.
ఇప్పుడు కింద కాపు మీకు మొదటి కాపు కాసింది కదా, ఎంత కాపు కాసింది సుమారు?
కాసింది మేడం. సుమారుగా అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఎకరాకు ఒక 20 క్వింటాల దగ్గర రావచ్చు మేడం. ఇప్పటి వరకు అయితే. అది ఒక నెలన్నర ముందర మేడం, మేము వేయలేదు అప్పుడు ఇంకా ముక్కలు. అది వేసిన తర్వాత దాన్ని వేసినాక నెలన్నర వేసినా దాంతో పాటు వచ్చింది మేడం. అది తోట అయితే పర్వాలేదు, రికార్డులో ఉంది.
తోట బాగా వచ్చిందంటారు.